మీ పేరు?
నా పేరు నాని అండి.
ఈ గన్నవరం నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుస్తుంది?
ఏది గెలిచి చెప్పలేమండి, అటు ఇటుగా ఉంది.
హ్మ్.
ఇంకా టికెట్ డిసైడ్ అవ్వలేదుగా.
ఓకే. ఓకే. ఇది జగన్ గారి పథకాలన్నీ అందుతున్నాయా మీకు?
అంతే.
మీరేం చేస్తారండి?
నేను లారీ డ్రైవర్ని.
Lorry driver. అదే మీకేమన్నా వస్తున్నాయా నవరత్నాల్లో?
మాకేం రావట్లా ప్రస్తుతం, మాకు లేవు లేవు మాకు వయసు చాలదు పేటల.
హ్మ్. ఏ పెట్టుకోలేదా మీరు? ఆహా! ఓకే. ఓకే.
మాకు 45 ఏళ్ళు రాలే మా ఆవిడకి, మాకు ఏ లేదు, అవకాశం లేదు.
హ్మ్. ఇప్పుడు గన్నవరం నుంచి యార్లగడ్డ వెంకటరావు గారు, వంశీ గారు పోటీ చేస్తున్నారు కదా! ఎవరు గెలవచ్చు?
ఇంకా డిసైడ్ అవ్వలేదుగా.
ఆ! యార్లగడ్డ గారు డిసైడ్ అయిపోయారు కదా!
మరి అది చెప్పలేం,
అదే వైసీపీ నుంచి ఎవరన్నా వస్తే వీళ్ళిద్దరిలో ఎవరు గెలవచ్చు?
పార్టీని బట్టి మనిషిని బట్టి ఉంది.
మనిషిని బట్టి. మనుషులు బట్టే గానీ పార్టీని బట్టేం కాదు. హ్మ్.
అంటే పార్టీని బట్టి అంటే పార్టీ పైన జగన్ వస్తాడు.
హ్మ్.
అది
టోటల్‌గా. టోటల్‌గా ఆంధ్రప్రదేశ్‌లో జగన్ వస్తారు.
పక్క
ఎన్ని సీట్లు గెలవచ్చు?
ఒక 100 రావచ్చు.
100 రావచ్చు. ఇప్పుడు జనసేన, టీడీపీ కలిసి వస్తున్నాయి కదా!
కలిసి
దానివల్ల జగన్‌కి సీట్లు ఏమైనా తగ్గవంటారా?
ఎందుకు తగ్గుద్ది?
హ్మ్.
మొన్న 150 వచ్చింది, ఒక 50 తగ్గుద్ది.
50 తగ్గుతాయి.
సరే ఎగ్జాంపుల్గా తప్పేం.
జగన్ గారి అన్ని సంక్షేమ పథకాలే గానీ అభివృద్ధి లేదంటున్నారు.
అందుతున్నాయి, అందేవాళ్ళకి అందరూ అందుతున్నాయి అండి.
ఆ!
అందరూ తింటున్నారు, తిడుతున్నారు.
అభివృద్ధి ఏమి లేదంటున్నారు.
అభివృద్ధి అంటే ఏం చేయాలి?
హ్మ్.
కరోనా వచ్చింది, ఏం చేయమంటావు?
అంటే అదే రోడ్లు గాని, ఉద్యోగాలు గాని.
2 ఏళ్ళు కరోనా వచ్చింది సార్, అది మీకు తెలీదా?
హ్మ్.
మరి మీరు కూడా అడుగుతున్నారు. ఇది అడిగాలి బాధ్యత అనుకో. 2 సంవత్సరాలు కరోనా వచ్చింది, ఒక్క నా కొడుకు అప్పుడేటప్పుడు మీరు చెప్పండి, వ్యాక్సినేషన్ ఉన్నాడా?
హ్మ్. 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 హ్మ్.
తెలంగాణలో ఎంతమంది చచ్చిపోయారు?
హ్మ్.
నాకు భయం లేదు, దడవాల్సిన పని లేదు, ఎవరికి మేము ఇది అవ్వాల్సిన పని లేదు.
హ్మ్. టోటల్‌గా జగన్ ప్రభుత్వం బావుందంటారు నువ్వు.
బాగుంది, చేస్తాడు. ఈసారి వస్తే బాగుంటుంది.
Okay sir.
ఇంకా ప్లాట్లు ప్లోట్లు అన్నీ పని అయిపోతాయి ఆయన వస్తే.
Okay sir. Thank you.
వీళ్ళు వస్తే మొఖం చూస్తున్నాం, నా దడవాల్సిన పని లేదు.
హ్మ్. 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 ఓకే సార్ అయితే.
టీడీపీ వస్తే తలానే అయిపోతుంది, పని అవ్వదు.
హ్మ్.
మా ఊళ్ళో ప్లాట్లు 4000 ప్లాట్లు అయిపోయింది.
హ్మ్.
మరి అది ఇచ్చేసాడు ఆల్రెడీ, అవి కట్టుకోవాలి మరి.
హ్మ్. అంతేగా.
చెప్తున్నా, 4000 ప్లాట్ ఇచ్చాడండి. మరి అటు లోన్లు ఫోన్లు కావాలిగా.
హ్మ్.
మరి గవర్నమెంట్లో ఉంటే లోన్ వద్దు. మరి ఈ గవర్నమెంట్ పోతే ఎక్కడ అయిపోతాయి అది.
ఓకే సార్ అయితే.